Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. ఈ వాక్యంలో రెండు రకాల మనుషుల గురించి దేవుని వాగ్దానం సెలవిస్తుంది. ఒకటి, దేవుని భయంతో నడుచుకునేవాడు ధన్యుడు, హృదయాన్ని కఠినపరుచుకునేవాడు కీడులో పడతాడు. అంటే దేవుని గౌరవించి ఆయనను దృష్టిలో ఉంచుకుని వినయంతో నడిచే ప్రతి వ్యక్తి కూడా ఆశీర్వాదమును పొందుతాడు. కానీ తన మనస్సు గట్టి పడితే ఆ వ్యక్తి ప్రమాదంలో పడతాడనమాట. నిత్యము భయం కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అంటే ఏంటంటే, ఈ భయం ఎప్పుడు కూడా భయపడే భయం కాదండి. దేవుని వలన వచ్చిన భయభక్తులు కలిగిన గౌరవ భయం అన్నమాట. నిత్యము భయం కలిగి దేవుని భయం అంటే ఏంటంటదంటే, దేవుని భయం ఉన్నవాడు పాపం వైపు వెళ్లకుండా మనసుని దేవుని ఆధీనంలో పెట్టి ఉంచడం, మన పనులు దేవుని దృష్టిలో పరిశుద్ధంగా ఉన్నాయా అని పరిశీలించడం, నిర్ణయం తీసుకునే ముందు దేవుని చిత్తాన్ని అడగడం. అది దేవుని చిత్తం అని ఎలా తెలుస్తుందంటే, నీ హృదయంలో పాపం లేనప్పుడే నీవు తీసుకునే నిర్ణయం దేవుని చిత్తం అని తెలుస్తుంది. అలాగే ఈ భయం మన జీవితానికి ఎలా రక్షిస్తుంది అసలు అంటే, దేవుని భయం అనేది ఉంటే మనల్ని ఎలా రక్షిస్తుంది అంటే, మనలో ఉన్న అహంకారం తీసేస్తుంది. పాపానికి ఇంకా నువ్వు ఎటువంటి పరిస్థితిలో కూడా పాపం చేయడానికి కూడా బ్రేక్ వేసేస్తావు. నువ్వు వెళ్ళే నిర్ణయాల్లో దేవుని దారిని చూస్తావన్నమాట. మన జీవితం ప్రమాదాల నుండి కాపాడుతుంది అన్నమాట. అందుకే భయం కలిగి నడుచుకునేవాడు దేవుని జ్ఞానంలో ఎప్పుడూ ఆయన శక్తిలో సురక్షితంగా ఉంటాడు. అట్టివాడు ధన్యుడు. హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. కఠిన హృదయం అంటే వాక్యాన్ని వినిపించినా కూడా దానికి స్పందించకపోవడం, పాపం గురించి ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా కనీసం మనస్సాక్షిని కూడా పట్టించుకోకపోవడం, ఆ చెప్పారులే ఈరోజు అయిపోయిందిలే అని మన హృదయాన్ని కఠినపరుచుకోవడం అన్నమాట. ఎవరైనా సలహా చెప్పినా కూడా తమదేనని కట్టుబడకపోవడం అన్నమాట. అంటే నా నిర్ణయమే నగ్గాలని ఆ ఇచ్చిన సలహాను కూడా పట్టించుకోకపోవడం, తప్పుడు పద్ధతిలో ఉన్నా కూడా గట్టిగా దానిని కాపాడుకోవడం అన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, కఠినమైన హృదయం దేవుని వాక్యాన్ని వినకుండా చేస్తుంది, మనస్సాక్షిని చంపేస్తుంది, పాపం వైపు నిన్ను వెళ్ళాలనే నడిపిస్తుంది. చివరికే నీ లైఫ్లో కీడు జరుగుతుంది, అపశృతి జరుగుతుంది, నాశనం వైపు తీసుకెళ్తుంది అన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని భయంతో నడిచే జీవం నీకు భయభక్తులు కలిగిన గౌరవాన్ని ఇస్తుంది. ఈ భయం నీ అడుగుల్ని, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని కాపాడుతుంది. అందుకే కఠిన హృదయం ఏదైనా ఉందంటే అది ఈరోజు తీసివేసి నీ జీవితాన్ని ప్రమాదంలో పడకుండా దేవుడు మాట్లాడినప్పుడు నువ్వు వినాలి. దేవుడిచ్చిన సలహాను తీర తిరస్కరించకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. పాపంలో అడుగులు వేయకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. సో కఠిన హృదయం అనేది ఎప్పుడూ ఉండకూడదు. దేవుని భయం మనకి జ్ఞానం ఇస్తుంది, అలాగే రక్షణకి దారితీస్తుంది అన్నమాట. అలాగే ఈ ఈ విషయాల్లో జీవితం కూడా సురక్షితంగా ఉంచుతాడనమాట దేవుడు. నిర్ణయాలు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దైవ కృప అనేది నిన్ను నీ కుటుంబాన్ని మీద కూడా ఉంటుంది. మన హృదయాన్ని ఎప్పుడూ కూడా మృదుగా ఉంచాలి, వాక్యాన్ని స్పందించాలి, పరిశుద్ధాత్మ స్వరానికి లొంగాలి, పాపాన్ని వెంటనే ఒప్పుకుని మనం నడుచుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బు, గర్వం మన హృదయాన్ని చాలా గట్టిగా చేసేస్తున్నాయి. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా డబ్బుతోనే రిలేషన్స్ అనేది ముడిపడి ఉంటున్నాయి. అలాగే దేవుని భయం అనేది లేకుండా పోయింది. భయభక్తులు కలిగి లేకుండా ఉంటున్నారు, పాపంలో మునిగిపోయారు. అంటే మన హృదయాన్ని ఎప్పుడూ కూడా మృదువుగా, వినయంగా రక్షణలో ఉంచాలన్నమాట. దేవుని భయం అనేది నీ జీవితానికి ఆశీర్వాదం. కఠిన హృదయం అనేది నీ జీవితానికి కీడు తెస్తుంది అన్నమాట. అందుకని మన హృదయాలన్నీ మృదువు పంచుకుందాం, మన హృదయాలన్నీ రక్షించుకుందాం, మన హృదయంలో దేవుని వాగ్దానాన్ని నింపుకుందాం. ఆయన వాగ్దానాన్ని జ్ఞానివ్వడానికి, మనం ధ్యానించడానికి, అలాగే మన అందరం కూడా తెలివిగా ఉండడానికి, ధ్యానించడానికి కూడా ప్రభువు కొద్ది మాటల్ని దీవించి మన కుటుంబాల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ప్రభువా, మా హృదయం ఎప్పుడూ నిన్ను గౌరవించే హృదయంగా ఉండేలాగా కాపాడు తండ్రి. నా మా మనస్సాక్షిని, మమ్మల్ని ప్రభువా నీ స్వరానికి వినమ్రంగా స్పందించడానికి సహాయం చేయం తండ్రి. మా హృదయాన్ని మృదువుగా చేసి పాపానికి మొత్తం అన్నీ కూడా ప్రభు తలుపులన్నీ మూసివేసి నీ దారిలో నడిచే ధైర్యాన్ని మాకు ఇవ్వు తండ్రి. కొత్త వెలుగుల్ని మా హృదయాల్లో నింపి పాపపు తలుపుల్ని బద్దలు కొట్టి అందులో నూతన ఆత్మతో మమ్మల్ని అందరి హృదయాల్ని బలపరచండి. ప్రతి మాట ద్వారా ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డకి చేరవేసి వాళ్ళ హృదయాల్ని మీరు దీవించి ఆశీర్వదిస్తారని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.